Welcome back to Amantha's world. ముందుగా అందరికీ పేరు పేరుని thanks చెప్తున్నానండి. ఎందుకంటే నా ఛానల్ని, అంటే అమంతాస్ వరల్డ్ అనే ఛానల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు, ఆదరిస్తున్నారు. కాబట్టి మరొకసారి thanks అండి. ఈరోజు మీకు మంచి రెసిపీ చూపిస్తున్నాను, ఫిష్ కర్రీ. ఫిష్ కర్రీ చేయడానికి నేను ఇది చెరువు గొరస అంటారండి, అంటే అది లేక్ పాంప్లెట్ అనమాట. ఆ ఫిష్ తీసుకున్నాను. అది చూడండి, పులుసు ఏమీ పెద్దగా ఉండదు, కానీ చిన్నగా ఉంటుంది. క్లీన్ చే అక్కడ కట్ చేసే వాళ్ళే అది మొత్తం క్లీన్ చేస్తారు. కానీ మనకి చిన్న చిన్నగా ఉంటుంది కాబట్టి మనం కూడా ఒకసారి ఒక చాకు తీసుకొని అది శుభ్రం చేసుకుంటే చక్కగా క్లీన్గా వచ్చేస్తాయి అన్నమాట. ఉప్పు పసుపు వేసి కడిగి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు దానికి ఉల్లిపాయ ముద్ద తయారు చేసుకోవాలి. ఉల్లిపాయ ముద్దలో ఏమేయాలంటే కొంచెం జీలకర్ర, ఒక మూడు ఉల్లిపాయలు. ఉల్లిపాయలు మరీ ఎక్కువ మిక్సీ చేసి పెట్టుకున్నా అది స్వీట్ వచ్చేస్తుంది చేపల కూర. కాబట్టి ఒక మూడు నాలుగు చాలండి. దానికి ఒక టమాటా టేస్ట్కి వేసుకున్నాను. కొన్ని వెల్లుల్లిపాయలు, అంటే ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాను. ఒక చిన్న అల్లం ముక్క. నేనైతే కిలోన్నరకి చేసుకుంటున్నాను ఈ ఉల్లిపాయ ముద్ద. మీరు ఇంకా ఎక్కువ ఫిష్ అయితే ఎక్కువ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అది మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దానికి చింతపండు నానబెట్టుకోవాలి ముందుగానే. చింతపండు బాగా నానితే చక్కగా పులుసు బాగా వస్తుంది. మనకి ఎంత ప్యాకెట్లో చింతపండు అయినప్పటికీ దాంట్లో కూడా డస్ట్ ఉంటుందండి. కాబట్టి ముందుగా కొంచెం వాటర్ వేసి శుభ్రంగా కడిగి ఆ వాటర్ తీసేసి మళ్ళీ మంచినీళ్ళు వేసుకోవాలన్నమాట. మనకి ఎంత పులుసు కావాలనేది ముందుగా అయితే ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం వాటర్ చిక్కగా అవి పులుసు వచ్చేలాగా చేసుకోవాలి, నానబెట్టుకోవాలి. అది కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు చూడండి, ఇంకొక మూడు ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలే మూడు తీసుకున్నాను. ఆ మూడు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ చేపల కూరలోకి పెద్ద పెద్ద ముక్కలు కోస్తే బాగుండదు. చిన్న చిన్న ముక్కలు అయితే మనకి ఆ ఉల్లిపాయల పేస్ట్లో కలిసిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి లేత వంకాయలు చూడండి, తెల్ల వంకాయలు నాలుగు తీసుకున్నాను. ఈ వంకాయలు వేస్తే మీరు నమ్మరండి, ఫిష్ కర్రీ ఫిష్ తినమన్నమాట, ఈ వంకాయలే తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. మనం పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకునేటప్పుడు పూర్తిగా చీల్చవసరం లేదు, ఒక హాఫ్ ఇలా నాటులాగా పెట్టేస్తే సరిపోతుంది, మనకు కారం వస్తుంది అనమాట. ఆ విధంగా కట్ చేసుకోవాలి.
కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఈ చేపల కూర వండడానికి పెనం పొయ్యి మీద పెట్టుకుంటాం. చేపల కూర ఎప్పుడు కూడా వెడల్పైన గిన్నెలో వండుకోవాలండి, వెడల్పుగా ఉండాలి. ఎందుకంటే అవి ముక్కలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి ఇలా పట్టుకుంటే అది కలిసిపోతుంది అన్నమాట చేపల కూర. అలా కలవకుండా ఉండాలంటే మంచిగా వెడల్పాటి గిన్నెలో వండుకోవాలి. అందులో చూడండి, ముందు ఆయిల్ వేసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇప్పుడు అందులోనే ఈ ఉల్లిపాయల ముద్ద కూడా వేసేసుకోవాలి. మీరు ఒకటి గమనించారో లేదో, ఉల్లిపాయ ముద్ద మెత్తగా పేస్ట్ లాగా చేయలేదు, బరక బరకగా చేసుకున్నాం. ఈ విధంగా సగం ఉల్లిపాయ ముక్కలు సగం మిక్సీ చేసి వేయడం వల్ల మనకి గ్రేవీ బాగా వస్తుంది కాబట్టి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు అందులో అవి మొత్తం వేగిపోయిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మనం చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసుని దీంట్లో వేసేయాలి. మనం చేపలు వేయకుండానే ఇందులో వేసేయచ్చు అనమాట. చేపల పులుసు రకరకాలుగా చేస్తారండి. కొంతమంది ముందుగానే చేపల్లో ఉప్పు, పసుపు, కారం కలిపేస్తారు. ఆంధ్ర వాళ్ళు అయితే ఈ విధంగా ఎక్కువగా చేస్తారండి. నేను ఆంధ్ర స్టైల్లోనే చేస్తున్నాను. ఇప్పుడు ఇది పులుసు వేసేసాం కదా, అన్నీ వేసిన తర్వాత ఈ ముక్కల్ని వాటర్ లేకుండా బాగా పిండేసి ఈ పులుసులో వేసేయాలన్నమాట. చాలా వరకు చాలామందికి చేపలు ఎంతవరకు ఉడికాయి అనేది తెలియదండి. తెలియని వాళ్ళు ఒక చిన్న చిట్కా, వంకాయలు వేస్తున్నాం కదా, ఆ వంకాయని ఒక్కటి వేసుకున్నా ఆ వంకాయ ఉడికిపోయిందంటే చేపల కూర అయిపోయినట్టు అనమాట. కొంతమందికి తెలీదు, అంటే మటన్ అది అయితే తెలుస్తుంది కానీ చేపల కూర ముందు నుంచి మెత్తగానే ఉంటాయి కాబట్టి తెలీదు. అందువల్ల ఒక వంకాయ కనుక ఇలా వేసుకొని చూసారంటే మీకు ఆ వంకాయ ఉడికిపోయిందంటే చేపల కూర రెడీ అయిపోయినట్టు అనమాట. నేనైతే చేపల కూర అయ్యిందా లేదా అన్నట్టు కాదు వేసుకుంటున్నాను, అది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి నేనైతే చక్కగా లేత వంకాయలు వేసుకుంటున్నాను. మనం వంకాయలు వేసేటప్పుడు కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే వంకాయ కూడా అది కారం లాక్కుంటుంది కాబట్టి చేపల్లో తగ్గుతుంది. కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. వేసుకున్నాం కదా, మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత చూడండి, మూత తీసేసరికి గుమగుమలాడుతూ మనకి ఫిష్ కర్రీ రెడీ అయిపోతుందన్నమాట, ఉడికిపోయినట్టే. ఇప్పుడు లాస్ట్ ఫైనల్, కొత్తిమీర లేనిది చేపల కూర లేదు. చాలా వరకు చేపల కూర కొత్తిమీర లేకుండా ఎవరు చేసుకోరండి. అది మంచి ఫ్లేవర్ వస్తుంది కొత్తిమీర వేస్తే కనుక. మనకి రెడీ అయిపోయింది. మీరు ఖచ్చితంగా ఈ విధంగా చేసి చూడండి, వంకాయ వేసి చాలా బాగుంటుంది. చూడండి, వంకాయలు ఉడికిపోయాయి, మనకు కూర కూడా రెడీ అయిపోయింది. ట్రై చేస్తారు కదా. Thank you.